Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన యేసయ్య కృపలో నూతనంగా మనలందరినీ ఆశీర్వదించి దీవిస్తూ మరి ఒక దినం మనకిచ్చుచున్నాడంటే ఎంతో గొప్పతనం కదా. ఒక వారమంతా ఆయన కాచి కాపాడి ఏడో దినము విశ్రాంతి దినమున తన సన్నిధిలో మనమందరం ఉండాలని ఆయన ప్రేమించి ఆశీర్వదించి దీవించిన గొప్ప దేవుడు మనకి ఈరోజు మనతో మాట్లాడుచుండంటే కలువరి ప్రేమ అనుదినము నూతనమైన వాగ్దానముతో మీ కుటుంబంలో మీరెంతో ప్రేమిస్తున్నారు. మీరెంతో యూట్యూబ్లో అనేక మందికి లైక్ చేయటానికి, మరి వాట్సాప్లోనూ షేర్ చేయటానికి మీ హృదయంలో కదిలించి ఆ తండ్రి కృప అందరికీ తెలియపరచాలని ఆయనే ఈరోజు నిన్ను నన్ను వాడుకుంటున్నాడు. ఆ రోజు శిశువులతో ప్రపంచానికి సువార్తిచ్చిన యేసయ్య ఈరోజు టెలివిజన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా అందరికీ అనేకమైన ఏదేదో మీరు తెలియపరుస్తారు. కానీ అది ప్రాముఖ్యము కాదు. జీవగల మాటలు, జీవ మార్గానికి వెళ్ళటానికి చూపించే కృప ఆశీర్వాదాలు, నరకాన్ని తప్పించేది, అనేక మందికి చూపించేది ఈ యొక్క కృపే కదా. మరి ప్రభు ఈరోజు మనల్ని ప్రేమించి ఇస్తున్నట్టు వాగ్దానము కలువరి ప్రేమ ద్వారా మీరు అందరూ చూస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అంతేకాకుండా మరి యొక్క దినం మరి యొక్క దినము దేవుడు ఆయుష్ పెరిగించి మీ కుటుంబంలో ఆశీర్వదించి మీ పిల్లలను దీవించి మీ అక్కరల అవసరతలు తీర్చి ఆయనే ముందుకు రా ముందుకు మిమ్మలను తీర్చుకొని రావాలని ఆశపడుతున్నాను. మరి సమయంలో ప్రభు మనల్ని ప్రేమించుచున్నట్టు వాగ్దానము కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము ఏడో వచనం, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదలక కదిలింపబడుదను కదిలింపబడకుండును కదిలింపబడకుండా ఉండదుని అంటున్నా. మరి సదాకాలం ఆయన మన కుడి పార్శ్వమున ఉన్నాడు కాబట్టి మనము అటు ఇటు కదిలింపబడకుండా వారు ఉంటాం. సదాకాలము మన కుడి పార్శ్వమున మన తండ్రే ఉంటున్నాడు. నమ్ముతావా? ప్రతి దినము ఒక్క క్షణమైన కూడా మనలను మన తండ్రి విడిచి ఉండటం లేదు. కాబట్టి కుమారుడు యువగా తండ్రి కుడిపక్షం ఉన్నాడు, కుమారుడు మన కుడిపక్షం ఉన్నాడు. ఇది నిజమే. కాబట్టి ఆయన యందు గురి ఉంచి గురి పెట్టుకొని మనము జీవించాలి. మరి అలా గురి పెట్టుకొని జీవించే వారి హృదయంలో ఏముంటుందండి? సంతోషం, ఆనందం ఉంటుంది.
ఒక వారమంతా ఎన్నో కష్టాలు, శ్రమలలో, నువ్వు చేస్తున్న పని బాటలలో, నువ్వు వెళుతున్న దారి ప్రయాణములలో అనేక సమస్యలు వచ్చి ఉంటాయి. అయినప్పటికీ వాటన్నిటిని తప్పించుకొని ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో పునరుత్థాన దినములో ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నీ హృదయం కదిలింపబడుచున్నది, నీ హృదయంలో ఒక ఆనందం వచ్చుచున్నది. ప్రభువా, ఎవరి చేతిలో చిక్కుకోకుండా నీ చేతిలోనే నేను చిక్కుకొని ఉన్నాను. నువ్వే నా గొప్ప రాజువు, రాజాది రాజువు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అంటే నువ్వే కదా. నీలో ఉన్న సంతోషము రాజకుమారులకు ఎక్కడి నుంచి వచ్చదని మంచి నమ్మకము మీలో ఈరోజు వచ్చి ఉన్నట్లయితే మీరు సంతోషించవచ్చు మీ హృదయంలో. అంతేకాకుండా ఆత్మలో కూడా సంతోషమే. మరి ఒక మాట కూడా అంటుండే ఏమనంటే, జీవమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలవు. నీ సన్నిధిలో ఎప్పుడూ సంతోషమే. ఈరోజు నువ్వు నిలిచి ఉన్న ఆదివారములో పునరుత్థానములు ఉన్న బిడ్డ, ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే నీకు ఈ వారమంతా సంతోషమే, ఆనందమే కదా. మరి ఆ ఆనందాన్ని పొందుకుంటావా? ఎవరి చేతిలో చిక్కుకోక, ఎవరిని గురిపెట్టుకోక, నిన్ను సృష్టించి నీకోసమే లోకానికి వచ్చినట్టు ప్రేమించిన కల్వరి ప్రేమ ద్వారా అనేక మందికి నూతనమైన వాగ్దానంతో ప్రతి దినము మూడు వందల అరవై ఐదు రోజులు ఆ వాగ్దానం వింటున్న బిడ్డలారా, ప్రభు ఈరోజు అంటున్నాడు, నాలో నీలో సంతోషము ఉన్నట్లయితే తండ్రి ఎంతో సంతోషపడతారంటున్నాడు. ఈరోజు తండ్రిని సంతోష పెట్టగలమా? మరి ఆ సంతోషం ఆనందం ఈరోజు ఏ కుటుంబానికి ఉన్నదో ఆ కుటుంబం ఆ ఆనందము సంతోషంగా ఉంటుంది. కాబట్టి జీవ మార్గములను తెలియచేసేవాడిని నేనే కాదా? నిన్ను సంతోషపరచేవాడిని నేనే కాదా? మరి ఈ లోక మార్గములు అనేకం ఉండొచ్చు, కానీ ఇవన్నీ వ్యర్థం అంటున్నాడు. జీవ మార్గములు దేవుని సన్నిధిలో నిత్యమానందం ఉంచే సంతోషించే మార్గము నీకు నాకు తెలియపరిచే యేసయ్య మాట్లాడుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ప్రతిదినం వాగ్దానం చూసి సంతోషించే ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించాలని మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, పరిశుద్ధుడా, నిత్యము నీతో నా ప్రభువా, నిన్నే ప్రభువా కాచుకొని గురిపెట్టుకొని నువ్వే నా జీవం గల దేవుడు అని యెహోవా యందు గురిపెట్టిన ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడును, దీవించబడునని వాక్యము చదివించుచుండగా నా ప్రభువా, ఏ కొరతలు అక్కర్లున్నా తీర్చే గొప్ప దేవుడు మీరే గనక వారి అక్కరను కొరతలు తీర్చిన ఆయన ఏ బాధల్లో కష్టాలున్నా వారికి ఈ వారమంతా కాచి కాపాడిన గొప్ప దేవుడా, పునరుత్థాన దినమున నీ కృపలు నీ మహిమలు నీ సన్నిధిలో కనిపిస్తున్న నీ బిడ్డలందరికీ కూడా నూతన వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.